ఇది కాదా అధర్మం? ఆదరించిన చేతుల్ని అడ్డంగా నరికే దుర్మార్గులున్న వర్తమానంలో ధర్మాన్ని గురించి మాట్లాడే వారంతా వెర్రివాళ్లే. అమాయకులపై అనురాగపు మత్తుమందు చల్లి స్వార్థంతో నువ్వు పెంచి పోషించిన విషపురుగులన్నీ తిన్నింటి వాసాలను లెక్కిస్తుంటే అది నీకు అధర్మమని అనిపించలేదా? ధర్మం తప్పిన పూజలన్నీ జ్ఞాననేత్రాన్ని బంధించి వేసేవే. చుట్టూ జరిగే అధర్మాలపై శంఖారావం పూరిస్తున్న నా గళం నిప్పులు చెరిగే స్వార్థాలపై నిత్యం పోరాడుతూనే ఉంటుంది ధర్మస్థాపన జరిగే వరకు. Thank you.